చిట్టి కథల పెట్టుకు స్వాగతం ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఇద్దరు నిరుద్యోగులు దీనిని రాసిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు బాగా వృద్ధుడైన తండ్రి రామదాసు పోగానే పరశురాముకు బాధ్యత తెలిసి వచ్చింది పాతికేళ్ల వయసు వచ్చినా వాడు ఇంతవరకు ఎలాంటి పనిపాట్లు చూసుకోలేదు పొద్దు అస్తమానం స్నేహితులతో కబుర్లు జూదాలతో కాలం గడుపుతూ ఉండేవాడు తల్లి లేనివాడని రామదాసు కొడుకుని ఏమీ అనేవాడు కాదు ఇప్పుడు వాడికి చేసిన అప్పులు తీర్చవలసి రావటంతో ఉన్న ఒక్క పూరిళ్ళు అమ్మేశాడు వాడి సంగతి బాగా ఎరిగిన వాళ్ళు కావటంతో గ్రామంలో ఎవ్వరూ వాడికి పనివ్వలేదు తిరిగి తిరిగి బాగా విసిగిపోయిన పరశురాం మరెక్కడైనా బతుకు తెరువు చూసుకుందామని ఒకనాటి సాయంకాలం వేళ గ్రామం వదిలి బయలుదేరాడు చీకటి పడే సమయానికి వాడొక దట్టమైన అడవిని చేరాడు ఇంతలో అనుకోకుండా పెనుగాలితో పాటు పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది ఆ రాత్రికి ఎక్కడ కాలం గడుపుదామా అని చెట్ల కిందగా నడుస్తున్న పరశురామ్కు కొంచెం దూరంలో చిన్న వెలుగు కనిపించింది వాడు అటుకేసి వెళ్ళాడు అది ఒక పాడబడిన దేవి ఆలయం లోపల గదిలో ఒక దీపం వెలుగుతున్నది యువకుడొకడు ఆ గదిని బట్టతో శుభ్రం చేస్తున్నాడు ఆ యువకుడు పరశురాంను చూస్తూనే బాగా తడిసిపోయినట్టున్నావు ముందు తల తుడుచుకో అంటూ ఒక పొడి బట్ట వాడికి అందించాడు పరశురామ్ తల తుడుచుకుని దుస్తులు మార్చుకున్నాడు ఆ యువకుడు పరశురామ్తో తన పేరు యతీంద్ర అని చెప్పి నేను ఎక్కడైనా ఉద్యోగం సంపాదించుకునేందుకు ఇల్లు వదిలి బయలుదేరాను మరి నీ ఏమిటి అని అడిగాడు పరశురాం దాచకుండా తనను గురించి అంతా యతీంద్రకు చెప్పాడు అంతా విన్న యతీంద్ర చిన్నగా నవ్వి చూసావా మనిద్దరం ఒకే పడవ మాట అన్నాడు తర్వాత అతను వెంట తెచ్చుకున్న రొట్టెల మూట విప్పాడు ఇద్దరూ రొట్టెలు తిని ఆకలి తీర్చుకున్నారు గదిలో శుభ్రం చేసిన చోట ఇద్దరూ పడుకున్నాక పరశురాం ఈనాటి వరకు ఉద్యోగ ప్రయత్నం చేయకపోయినా దానికోసం ప్రయత్నించే వాళ్ళ పాటలు విన్నాను అంతో ఇంతో లంచం ఇవ్వగల శక్తి గల వాళ్ళ సాయం లాంటివి లేకపోతే ఉద్యోగాలు దొరకడం చాలా కష్టం అన్నాడు ఆ మాట నిజమే కానీ ఎవరైనా ఉద్యోగం ఇస్తే మన సామర్థ్యం నిజాయితీ నిరూపించుకోగలం అన్నాడు యతీంద్ర మీకు అవకాశం నేను కల్పిస్తాను అంటూ ఆ గదిలో ఒక దేవతాస్త్రీ ప్రత్యక్షమైంది ఆమెను ఆ ఆలయ దేవతగా భావించి పరశురామ్ యతీంద్రుడు సాష్టాంగపడి ఈ నిరుద్యోగుల మీద నీకైనా దయ కలిగినందుకు ధన్యులం తల్లి ఎందుకో నువ్వు మాకు ఎలా సాయపడాలనుకుంటున్నావు అని అడిగారు అందుకు దేవత నేను మీకు మూడు మహిమగల వస్తువులు ఇస్తాను వాటి ద్వారా మీరు సాధించినదేమిటో మూడో రోజు రాత్రి ఇక్కడికి వచ్చి నాకు చెప్పాలి అన్నది తప్పకుండా చెబుతాం తల్లి అన్నారు ఇద్దరు పరమానందంతో అప్పుడు దేవత ఇద్దరికీ చెరొక మట్టి ముంతను ఇచ్చి ముంతను నేల మీద విసిరి బద్దలు కొట్టి మీరు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు మీ ముందు ఉంటారు అన్నది తలుచుకున్న మనిషి మా ముందు నిలబడతాడే అనుకుందాం అందువల్ల ప్రయోజనం ఏమిటి తల్లి అని అడిగాడు యతీంద్ర దేవత ఇద్దరికీ చెరొక మిరియపు గింజ ఇచ్చి ఈ గింజను నోట్లో వేసుకుని మీరు ఆ మనిషిని ఏమి కోరుకుంటే అది కాదనకుండా ఇచ్చేస్తాడు అన్నది మరి మూడవ వస్తువు ఏమిటి తల్లి అని అడిగాడు పరశురామ్ దేవత ఇద్దరికీ చెరక రాగి ఉంగరం ఇచ్చి ఇది మీ వేలికి ఉన్నంతకాలం పై రెండు వస్తువుల ద్వారా మీరు పొందగలిగింది మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది అని చెప్పి అదృశ్యం అయింది తెల్లవారు వస్తుండగా వర్షం పూర్తిగా తగ్గిపోయింది యతీంద్ర పరశురామ్ను నేను తూర్పు దిక్కుగా వెళుతున్నాను నువ్వు నాతో వస్తావా అని అడిగాడు నేను దిక్కుగా వెళతాను మళ్ళీ మూడో రోజు రాత్రి ఈ ఆలయంలోనే కలుసుకుందాం అని పడమటి దిక్కుగా బయలుదేరాడు పరశురాం వాడు ఆ రోజంతా నడిచి బాగా చీకటి పడ్డాక ఒక నగరం చేరాడు దేవత ఇచ్చిన మహిమ గల మూడు వస్తువులు ఎలా ఉపయోగించుకోవాలో ముందే నిర్ణయించుకున్నందున పరశురాం ఒక పెద్ద ముందు నిలబడి మట్టి ముంతను బద్దలు కొట్టి ఆ ఇంటి పెద్ద తన ముందుకు రావాలని కోరుకున్నాడు కొద్దిసేపట్లో ఒక నడువయసు స్త్రీ తలుపులు తీసుకుని బయటకు వచ్చింది ఆమె ఒంటి మీద విలువైన ఆభరణాలు చాలా ఉన్నవి పరశురాం మిరియపు గింజ నోట్లో వేసుకుని మీ దగ్గరున్న బంగారాన్ని మరో మాట మాట్లాడకుండా నాకు ఇచ్చేయండి అన్నాడు ఆ స్త్రీ నిద్రమత్తులో ఉన్న దానిలా ఊగిపోతూ తల తిప్పి బంగారం బంగారం అంటూ పెద్దగా కేకపెట్టింది ఆ మరుక్షణం లోపల నుంచి బంగారం అన్న పేరుగల లాంటి కుక్క భీకరంగా మరుగుతూ వచ్చి పరశురాం కాలిపిక్క పట్టుకున్నది పరశురాం హడలిపోయాడు కాలు ఎంత విదిలించినా కుక్క తన పట్టు విడవలేదు వాడి కాలు రక్తంతో తడిసిపోయింది యజమానురాలు పిలిచినా కుక్క ఆమె దగ్గరకు పోలేదు పరశురాంకు ఏదో గుర్తుకు వచ్చినట్లయి వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి దూరంగా గిరవాటు వేశాడు వెంటనే కుక్క వాణ్ణి వదిలి లోపలికి పోయింది ఇంటి యజమానురాలు కూడా లోపలికి పోయి తలుపులు మూసింది పరశురాం రెండు రోజులు ఆ నగరంలోనే ఉండి కుక్క కాటుకు వైద్యం చేయించుకుని మూడోనాటి రాత్రికి పడుతూ లేస్తూ అడవిలోని దేవి ఆలయం చేరాడు దేవత వాణ్ణి చూస్తూనే ఏమిటి విచిత్ర అవతారం అని అడిగింది పరశురాం ఏమీ దాచకుండా జరిగిందంతా ఆమెకు చెప్పాడు ఇంతలో విలువైన దుస్తులు ధరించి ఉత్సాహంగా యతీంద్ర అక్కడికి వచ్చాడు దేవత అతడి అనుభవం చెప్పమన్నది యతీంద్ర దేవత అనుగ్రహించిన అద్భుత వస్తువులను తాను ఎలా ఉపయోగించుకున్నది చెప్పాడు యతీంద్ర అంతకు ముందే నిర్ణయించుకున్న విధంగా తిన్నగా రాజధాని నగరానికి వెళ్ళాడు ఆ సాయంత్రం అతడు రాజుగారి ఉద్యానవనం బయట ముంత వద్దలు కొట్టి రాజుగారి రాకను కోరుకున్నాడు కాసేపటిలోనే ఉద్యానవనంలోంచి రాజుగారు బయటికి వచ్చారు యతీంద్ర మిరేపు గింజను నోట్లో వేసుకుని మహారాజా మీ కొలువులో నాకు తగిన ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు రాజు చిరునవ్వు నవ్వి మహారాజులా చేరు అన్నాడు ఆ విధంగా యతీంద్రకు ఉద్యోగం దొరికింది కొలువులో కొంత డబ్బు ముందే తీసుకుని ఉండేందుకు ఇల్లు మంచి దుస్తులు ఏర్పాటు చేసుకుని దేవి ఆలయానికి తిరిగి వచ్చాడు అతడు రాగి ఉంగరాన్ని తిరిగి దేవతకు కృతజ్ఞతతో ఇచ్చేస్తూ తల్లి నా స్వశక్తి మీద నాకు నమ్మకం ఉన్నది లోగడ ఉద్యోగం సంపాదించుకోవటం సాధ్యపడకపోయినా ఇప్పుడు సంపాదించుకున్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలనన్న ఆత్మవిశ్వాసం కూడా నాకున్నది అన్నాడు ఎంతో వినయంగా ఇద్దరికీ ఒకే రకమైన వస్తువులు ఇచ్చిన దురాస కారణంగా పరశురాం వాటి వల్ల ప్రయోజనం పొందలేకపోయాడు నేను ఇచ్చిన మిరపు గింజ ప్రభావం వల్ల యతీంద్ర అడిగి ఉంటే రాజు అతడికి అర్ధరాజ్యం కూడా ఇచ్చి ఉండేవాడు అని దేవత మాయమైంది మర్నాడు తెల్లవారుతోనే నగరానికి బయలుదేరిన యతీంద్ర పరశురాంతో నువ్వు నా వెంట వస్తావా నీకేదైనా ఉద్యోగం దొరికేదాకా నా ఇంట్లోనే ఉండవచ్చు అన్నాడు తప్పకుండా వస్తాను నీతో ఉంటూ నేను సంపాదించుకోవలసిన లోకజ్ఞానం ఎంతో ఉన్నది అని పరశురాం యతీంద్ర వెంట నగరానికి బయలుదేరాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్